Hi అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో రవ్వ లడ్డూలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నానండి. Rava Laddu చేయడం చాలా తేలికండి. కాకపోతే కొంతమందికి చాలా గట్టిగా వస్తాయి. అదే రవ్వ లడ్డూలు ఈసారి ఇలా చేసి చూడండి. మరీ గట్టిగా కాకుండా మృదువుగా టేస్టీగా చాలా బాగుంటాయి. అయితే ఇక మన రవ్వ లడ్డూలు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. నేను పచ్చి కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా కొబ్బరి చిప్ప అట్లా రావాలి అంటే కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి వేరు చేయడానికి ఒక చిన్న చిట్కా చెప్తానండి. మనం కొబ్బరి పచ్చి కొబ్బరి పగలగొడతాం కదా, అదే రోజు తీయాలంటే కొంచెం సరిగా రాదు కదండి తీయడానికి. స్టవ్ వెలిగించుకొని దాని మీద కొబ్బరి చిప్పను పెట్టేసి మొత్తం ఒక రెండు నిమిషాలు వేడి చేసుకోవాలన్నమాట. టూ మినిట్స్ వేడి చేయాలి. టూ మినిట్స్ వేడి చేస్తే కొంచెం సేపు ఉంచిన తర్వాత మీరు చాకుతో ఎడ్జెస్ని ఒక్కసారి ఇట్లా అన్నారంటే మనకి కొబ్బరి మొత్తం కూడా వచ్చేస్తుంది. అది ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కొబ్బరి మీద ఉన్న బ్రౌన్ కలరు లేయర్ ఉంది కదండి, అదంతా వద్దని చెప్పి నేను అది తీసేస్తున్నాను. మీకు దాంతో చేసుకున్న గ్రేట్ చేసినా బాగానే ఉంటుంది. కాకపోతే రవ్వ లడ్డూలు చేస్తున్నాం కదా, దాంట్లో చక్కగా వైట్గా కనిపిస్తాయి అన్న ఉద్దేశంతో నేను పైన బ్రౌన్ కలర్ తీసేసాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు అండి ఇది చాలా తక్కువ, అంటే కొంచెం మనకి తురిమితే ఎలా వస్తుందో అలా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేగాని వాటర్ వేసి బాగా మిక్స్ చేయకూడదండి. మనం కొబ్బరి తురిమితే ఎట్లా వస్తుందో అట్లా ఒక్కసారి ఒకటి రెండు సార్లు తిప్పితే చక్కగా కోరినట్టు వస్తుంది కదండి, అట్లా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి నేను బొంబాయి రవ్వ ఒకటిన్నర కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. అంటే ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ ఒకటిన్నర కప్పు తీసుకోవాలి. దాంట్లో ఇప్పుడు మనం తురుముకున్నాం కదా కొబ్బరి తురుము, అది ముప్పావు కప్పు వరకు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని మనం బొంబాయి రవ్వలో బాగా మిక్స్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల కొబ్బరి పాలు ఉంటాయి కదండి, మనం గ్రైండ్ చేసినప్పుడు ఆ పాలన్నీ కూడా రవ్వ పీల్చేసుకుంటుందండి. అందుకని ఇట్లా కలిపేసేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవరు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఎందుకు చేయాలి అనుకుంటున్నారు కదండి, ఇది మనం ఫ్రై చేసేటప్పుడు రవ్వతో పాటుగా కొబ్బరి కూడా చక్కగా నెయ్యిలో వేగుతుందనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి.
నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. నేను ఓన్లీ జీడిపప్పు ఒక్కటే ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు లడ్డులో ఏమేమి వేసుకోవాలనుకుంటున్నారో డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి మనం కొబ్బరి తురుముని యాడ్ చేసుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, అది వేసుకొని స్టవ్ ఫ్లేము లోలో పెట్టుకొని చక్కగా లోపలి వరకు వేగే అంతసేపు వేపుకోవాలండి. మనకి అది వేగినప్పుడు మనకి మంచి వాసన వస్తుందండి, వేగినట్టు మనకి తెలిసిపోతుంది. అట్లా వచ్చినంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నేను ఒకటిన్నర కప్పు వరకు షుగర్ తీసుకుంటున్నాను. కరెక్ట్గా ఒకటిన్నర కప్పుకి ఒకటిన్నర కప్పు షుగర్ సరిపోతుందండి. మనము కొబ్బరి తురుము కూడా ముప్పావు కప్పు వేసాం కాబట్టి దీనికి ఒకటిన్నర కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఇంకా ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు కావాలంటే ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. పంచదార వేసుకొని రవ్వలోకి కలిసేలాగా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో ఉంచుకొని, ఫ్లేమ్ను మాత్రం స్టవ్ ఫ్లేమ్ మాత్రం ఎప్పుడూ లోలో ఉండాలండి, లేదంటే రవ్వ మాడిపోతుంది. దాంట్లో షుగర్ వేస్తాం కదా, ఆ షుగర్ కొంచెం మెల్ట్ అవుతూ ఉంటుంది. దీంట్లోకే మనం వాసన కోసం కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. అది కూడా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను దీనిలో వేయడానికి ఒక కప్పు వరకు పాలు తీసుకుంటున్నానండి. ఇవి కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుతూ ఉండాలి, ఒకేసారి పోయకూడదు. ఇప్పుడు స్టవ్ని మనం ఆఫ్ చేసుకోవచ్చండి. ఆఫ్ చేసుకొని కొంచెం కొంచెంగా పాలను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం దీనికి స్టవ్ మీద ఉన్న వేడితోనే మనకి ఆ పంచదార అనేది కరిగిపోతుందండి. ఇప్పుడు దీనిలో మనం పాలేసాం కదా, ఆ పాలల్లో నేను తీసుకున్న వాటిలో కొంచెం మిగిలినయండి, అవి పక్కన పెట్టేసేసుకొని మనం లడ్డూలు కట్టుకోవాలి. మరీ బాగా వేడి కాకుండా కొంచెం చల్లారిన తర్వాత లడ్డూలు కట్టడం స్టార్ట్ చేయాలండి. మనం పాలు కొంచెం పక్కన పెట్టుకుందాం కదా, మనం లడ్డు చేయడానికి రావట్లేదు అనుకుంటే కనుక మీరు పాలు వేసుకోవాలి, లేదు అంటే అవసరం లేదు, వాటితోనే మీరు చక్కగా లడ్డూలు చేసుకోవచ్చండి. ఇప్పుడు లడ్డూలన్నీ కూడా ఇలా రెడీ చేసేసుకుందామండి. మీరు మాత్రం ఇది వేడిగా ఉన్నప్పుడు మాత్రం లడ్డూలు చేయకూడదు, కొంచెమైనా వేడి తగ్గాలన్నమాట. వేడిగా చేయమన్నానని చెప్పి బాగా కాలే దాంట్లో చేయబెట్టకండి. కొంచెం వేడి తగ్గిన తర్వాత గోరువెచ్చకంటే ఎక్కువగా ఉన్నప్పుడే లడ్డూలు చేస్తే కనుక మీకు చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇట్లా మొత్తం లడ్లన్నీ కూడా చేసేసుకుందాం.
చూసారా ఫ్రెండ్స్, ఈసారి మీరు ఎప్పుడైనా రవ్వ లడ్డూలు చేయాలి అనుకుంటే కనుక ఇప్పుడు నేను చేపి చూపించిన విధంగా చేసి చూడండి. చాలా చక్కగా మృదువుగా టేస్టీగా వస్తాయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Thanks for watching.